పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. పాపం గాలి ఎంపీ గారు రోజు ఆదిరెడ్డి కుటుంబాన్ని జపం చేయకుండా లేకపోతున్నారు. మా ఆదిరెడ్డి వాసు గారు అఫీషియల్ పేజ్ లో పెట్టారు ఏమని, రికార్డింగ్ ఒకటి, నన్ను హెరాస్ చేస్తున్నాడు, 45 లక్షలు ఇచ్చేసాను, ఇంకో 5 లక్షలకి హెరాస్ చేస్తున్నాడని నీ ప్రవీణ్ చౌదరియే డైరెక్ట్ గా అప్పారావు గారికి మాట్లాడారు. దానికి సమాధానం ఏం చెప్తావు నువ్వు? నువ్వేదో రికార్డింగ్ పెట్టావు కదా, అప్పారావు గారు మాట్లాడిన దాంట్లో రికార్డింగ్ లో ఏముంది? నువ్వు 16 లక్షలు ట్యాక్స్ ఎగ్గొట్టున్నారు, నువ్వు మన ప్రెస్ పెట్టు, ప్రెస్ మీట్ పెట్టావు, అందులో బెదిరింపు ఏముందో మాకేం అర్థం అవట్లేదు. నీ అనుచరుడు నీకే రికార్డింగ్ ఇచ్చాడో నేను డైరెక్ట్ గా ఇందులో పెట్టింది ఏం పెట్టావు? నువ్వు 50 లక్షలకి 5 లక్షలు అవ్వలేదని హెరాస్మెంట్ చేస్తున్నారని నువ్వు అతను స్వయంగా అతనే చెప్పాడు. దీనికి సమాధానం నువ్వు చెప్పాలి. గతంలో పేపర్ మిల్లో జక్కంపూడి రాజా గారు, శివరాం సుబ్రహ్మణ్యం గారు విధి విధానాలు బాగాలేదని పోరాడారు. వాళ్ళిద్దరిని పక్కన పెట్టి ఈ భరత్ డబ్బుల కోసం, కేవలం డబ్బుల కోసం, ఈ ప్రవీణ్ చౌదరి భరత్ డబ్బుల కోసం, డబ్బులు పోతాయని అతను అధికారంలో అడ్డుపెట్టుకుని ఆ రోజు శివరాం సుబ్రహ్మణ్యం గారు అక్కడ ధర్నాలో కూర్చుంటే అతను ఆ రోజు 2 టౌన్ లో అరెస్ట్ చేయించారు, 3 టౌన్ లో. అంటే అతని పార్టీ వాళ్ళని అతను అరెస్ట్ చేయించాడు. ఇవన్నీ నీకు గుర్తులేదు. ఒక ఎంప్లాయీ అందులో చనిపోతే ఫస్ట్ ఈ ప్రవీణ్ చౌదరికి తెలిసింది. వెంటనే అతని దగ్గరికి వెళ్ళి అతను ఒక స్లిప్ పెట్టుకున్నాడు చేతిలో, నేను డబ్బులు ఇచ్చాను, సంవత్సరం అయింది, ఇవన్నీ బోటక మాటలు కాదు, నేను అక్కడ ఉన్నప్పుడు నాకు అన్ని తెలిసిన నిజాలు ఇవి. నాకు ప్రవీణ్ చౌదరికి ఎంత డబ్బులు ఇచ్చాను, నాకు ఉద్యోగం అవ్వట్లేదు, ఇలా తిప్పుతున్నాడు, అందుకే చనిపోతున్నాను అని ఉరేసుకుని చనిపోయాడు. ఆ రోజు చనిపోయిన రోజు ఆ స్లిప్ ప్రవీణ్ చౌదరికి తెలిసి ఆ స్లిప్ దాచాడు. అప్పుడు గత ఎస్పీ ఇవన్నీ ఎంక్వైరీ చేయగా ప్రవీణ్ చౌదరిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత పొద్దున్న సాయంత్రం కూర్చోబెట్టారు. ఇతను మార్గాని భరత్ ఆ రోజు మిథున్ రెడ్డి గారు నా పరువు పోతుంది, నేను తిరగలేను, ప్రవీణ్ చౌదరి ఆవిడ అరెస్ట్ అయితే అని, నేను సిటీ కోఆర్డినేటర్ కూడా నేను ఇంకా నేను పోటీ నేను ఉండను, మీరు అతనైతే అరెస్ట్ చేస్తానని బెదిరించి అతన్ని బయటికి తీసుకురావడం జరిగింది. ఇదన్నీ కరెక్ట్ కాదు, మీరు కనుక్కోండి. ఇన్ని అకృత్యాలు చేస్తూ, ఇన్ని చేస్తూ ఆదిరెడ్డి కుటుంబంలో ఎప్పుడు బోధ జరుగుతూనే ఉంటాడు. ఇదే పని.
అండి, అతను చాలా ఎదవా, అన్ని రికార్డింగ్లు చేస్తాడు, అన్ని చేస్తాడు, లేనిపోయిన దానికి చెయ్యండి అని తెలిసిన తర్వాత అప్పారావు గారికి పాపం రికార్డింగ్ లో రావు. అతను పిఏ చెప్పింది, ఒరే ఆడి బొమ్మను చాలా జాగ్రత్తగా ఉంచా, చాలా జాగ్రత్తగా ఉన్నారా, ఏమన్నా ఉంటే ఆయన రికార్డింగ్ చెయ్యి చెయ్యి, ఎందుకంటే ఆడు చాలా ఎదవని చెప్తే అతను ఆ రోజు ఆ రికార్డింగ్ చేయడం మొదలైంది. అతను ఇప్పుడు ఫోన్ చేసి
ఇది మన.